రాజు గారు ఎవరైతే ఉన్నారో తమ్మలి రాజు గారు, ఆయన మాట్లాడుతున్నారా ఇప్పుడు ప్రెసెంట్ మీతో?
లేదండి.
ఆయన కూడా మాట్లాడట్లేదా?
మాట్లాడట్లేదు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత మా అడ్వకేట్ కాల్ చేసి మాట్లాడినప్పుడు తను చెప్పారనమాట, కాంప్రమైజ్ అవ్వండి. నువ్వు మీడియాలో ఉన్నావు. ఈ అమ్మాయి కూడా మీడియాలోనే ఉన్నారు. ఎందుకు ఇదంతా అనంటే, లేదు నేను ఆ అమ్మాయికి అమౌంట్ ఇస్తాను. కానీ ఆ అమ్మాయి నాకు సారీ చెప్పాలి అని చెప్తున్నాడు. నేనెలా సారీ చెప్తానండి? అమౌంట్ లాస్ అయింది నేను. ఒక 2 మంత్స్ ఈవెంట్స్‌కి వెళ్ళకుండా అక్కడ లాస్ అయింది నేనే. నా బెస్ట్ ఫ్రెండ్స్‌కి చెప్పుకున్నా నేను. అమ్ము వాళ్ళకి, నా టీమ్ వాళ్ళకి. అక్కడ నేను వాళ్ళందరూ అడుగుతూనే ఉన్నారు. అండ్ కంప్లీట్‌గా నేను ఒక 10 డేస్, 15 డేస్ నేను డిప్రెషన్‌లోకెళ్ళిపోయానండి.
డెఫినెట్‌గా.
సీజన్ స్టార్ట్ అయిన తర్వాత.
టోటల్‌గా 2.5 లాక్స్ ఇచ్చినప్పుడు డిప్రెషన్‌లోకి వెళ్ళడం అనేది కామన్ కదా మరి.
హ్మ్. సో, అసలు నేను అమౌంట్ ఇచ్చిందే సాటర్‌డే, సండే ఆ కాస్ట్యూమ్స్ కోసం, పీఆర్ కోసం. నేను అంటే ఆ ఎపిసోడ్స్ చూసిన ప్రతిసారి అయ్యో! నేను ఇక్కడ లేను కదా! నాకు టైం కూడా వేస్ట్ అయినట్టే కదండీ. నాకు ఒక 1 ఇయర్ టైం వేస్ట్ అయింది. నా అమౌంట్ లాస్ అయ్యాయి.
యెస్. చాలా హోప్ పెట్టుకొని ఉంటారు కదా!
హ్మ్.
వెళ్తాను అని చెప్పేసి. ఏమనిపించింది? ఒకటేసారి వెళ్తాను, వెళ్తాను, వెళ్తాను అని చెప్పేసి ఏదైనా మనకి మైండ్‌లో ట్యూన్ అయ్యేటప్పుడు అది జరగలేదు అంటే చిన్న విషయమే అవ్వనివ్వండి. మార్నింగ్ నుంచి ఒక ప్రోగ్రామ్ అనుకోని సడెన్‌గా ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయితేనే అయ్యో అనిపిస్తుంది. అలాంటిది 'బిగ్ బాస్' లాంటిది అంటే స్క్రీన్ పైన మిమ్మల్ని కోట్ల మంది చూస్తూ ఉంటారు 'బిగ్ బాస్' అనేది. సో, ఇంత పెద్ద ఆపర్చునిటీ వస్తుంది అని చెప్పేసి మీరు అమౌంట్ రెడీ చేసుకొని, అమౌంట్ పే చేసి, మొత్తం అంతా సెట్ చేసుకొని, ఈవెన్ ఈవెంట్స్ కూడా మానేశానని చెప్పేసి చెప్తున్నారు.
హ్మ్.
ఇంత జరిగిన తర్వాత ఇలా జరగలేదు కదా! మీకేమనిపించింది?
పెయిన్ ఉంటుంది గదండీ. యాక్చువల్‌గా అంటే ఇంకా అసలు నా లైఫే 'బిగ్ బాస్' అని అనుకున్నాను. ఎందుకంటే 'బిగ్ బాస్'తోనే న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది అని.
ఓకే.
సో, అన్ని విధాలుగా అటు అమౌంట్ లాస్ అయ్యి, ఇటు ఒక 1 వీక్ వరకు కంప్లీట్‌గా అసలు ఎవరి ఫోన్స్ కానీ, ఎవరి మెసేజ్‌లకి కానీ నేను రెస్పాండ్ అవ్వకుండా, ఈవెన్ ఇంట్లో పేరెంట్స్‌కి కూడా తెలీదు నేను అమౌంట్ ఇచ్చినట్టు. ఈవెన్ నేను పేరెంట్స్‌కి తెలీదండి.
పేరెంట్స్‌కి తెలీదా? ఓకే. మీ బ్రదర్స్‌కి తెలుసా?
హ్మ్. ఎవరికీ తెలీదు.
ఓకే.
హుహు.
ఎవరికీ తెలియకుండా 2.5 లాక్స్ ఇచ్చారా?
అంతే కదా! అంటే ఇప్పుడు
కానీ మీరు 2.5 లాక్స్ ఇచ్చారు అని చెప్పి ప్రూఫ్ ఏంటి?
ఫోన్‌పే.
ఒకసారి చూపించండి.
నేను చేసిన ప్లస్ పాయింట్ అదే అండి. నేను హ్యాండ్ క్యాష్ ఇవ్వకుండా, నేను ఆ విధంగా అమౌంట్ ఇవ్వడం అనేది ఇప్పుడు నాకు ప్లస్ అనిపిస్తుంది. అంటే ఓన్లీ ఫోన్‌పే, గూగుల్ పే చేయడం.
సో, పక్కా ప్రూఫ్స్ ఉన్నాయి మీ దగ్గర అన్ని.
ఉన్నాయండి. నేను చేసిన ట్రాన్సాక్షన్స్ అన్నీ ఉన్నాయి. ఆ తర్వాత నా దగ్గర చెక్ ఉంది అతనిచ్చింది. అగ్రీమెంట్ ఉంది. కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి.
చెక్ ఎందుకు ఇచ్చారు?
నమ్మించడానికి అండి. సో, నేను చేసిన ప్రతి రూపాయి కూడా అన్నీ ఫోన్‌పేనే చేశాను నేను.
ఇన్ని ట్రాన్సాక్షన్స్ చేశారు. కానీ 'బిగ్ బాస్'లోకి మీరు వెళ్దాం అనుకుంది 'బిగ్ బాస్' మీద ఇంట్రెస్ట్‌తోనా? లేకపోతే మీకంటూ ఒక సెపరేట్ స్టేటస్ కావాలి అని చెప్పి 'బిగ్ బాస్'కి వెళ్దాము అనుకున్నారా?
లేదండి. నేను 'బిగ్ బాస్' మీద ఇంట్రెస్ట్‌తోనే వెళ్ళాలని అనుకున్నాను. ఒకసారి మీది నాది ఖమ్మం పిల్ల యూట్యూబ్ ఛానెల్ ఒకటుంటుంది. ఖమ్మం పిల్ల యాంకర్ స్వప్న అని.
ఓకే.
సో, లాస్ట్ సీజన్ ఎవరైతే అంటే ఇనాయ సుల్తానా ఎవరైతే వాళ్ళున్నారో, మేము కూడా నా ఫ్రెండ్స్ మేమందరం కూడా అంటే వాళ్ళక్కడ ఎలా చేస్తున్నారో మేము కూడా అలా ఫైట్ చేసి కొన్ని కొన్ని వీడియోస్ కూడా అప్‌లోడ్ చేయడం జరిగిందనమాట.
ఓకే.
అంటే జనరల్ గా చాలా మంది సెలబ్రిటీస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు, not celebrities, celebrities అనేది వాళ్ళకి స్పాన్సర్స్ వాళ్ళదంతా సపరేట్ గా ఉంటుంది. ఇప్పుడు ఏ శివాజీ గారిని పిలిచి నా 2 లక్షలు కట్టమంటే ఆయన కట్టరు కదా.
కట్టరు.
సో ఏంటంటే జనరల్ గా ఫేమ్ కావాలి అనుకునే వాళ్ళు ఒక గుర్తింపు కోసం డెఫినెట్ గా బిగ్ బాస్ ని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
అవును.
సో ఆ విధంగా మీరు ఏమైనా అప్రోచ్ అయ్యారా అని చెప్పి అడుగుతున్నాను.
నాకు గుర్తింపు రావడం కోసమే నేను వెళ్ళాలనుకున్నానండి. అంటే దానికంటే ఫస్ట్ మాత్రం నాకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టం.
బిగ్ బాస్ అంటే ఇష్టం.
సాటర్డే సండే నేను నాగార్జున గారితో మాట్లాడాలి అంటే నన్ను నేను అసలు స్వప్న అంటే ఏంటి, నాకు నేను అంటే స్టడీస్ అయిపోయేంత వరకు స్టడీ అయిపోయింది. దాని తర్వాత ఎక్కడ కూడా జాబ్ చేయలేదు. అంటే ఎస్ఐ కోసం నేను 2 టైమ్స్ నేను అటెంప్ట్ చేశాను, రాశాను. నా మెయిన్ గోల్ ఫస్ట్ అదే ఉండే. బట్ 2-3 మార్క్స్ లో నాకు డిస్క్వాలిఫై అయ్యి
ఇంత అమాయకంగా ఉన్నారు మీరు, అది ఎలా చేద్దాం అనుకున్నారు పోలీస్ డిపార్ట్మెంట్ లో?
అంటే అమాయకంగా మీన్స్ నమ్మాను కాబట్టి అతను నన్ను మోసం చేశాడు. మరి ఇన్ని ఇయర్స్ లో నన్ను ఎవరు మోసం చేయలేదు.
నమ్మడం కూడా మీ బలహీనతనేమో.
బలహీనతే అండి.
కదా!
ఎందుకంటే ఇష్టమైనప్పుడు మనం తగ్గి ఉంటాము, తగ్గినప్పుడు ఆటోమేటిక్ గా మనం నమ్ముతాము, నమ్మినప్పుడు ఆటోమేటిక్ గా అది మోసం జరుగుతుంది.
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ లో లైక్ ఇంట్లో మన అమ్మ వాళ్ళ దగ్గర తగ్గడం వేరు, ఎవరో మనకు తెలియని ఒక థర్డ్ పర్సన్ దగ్గర మనం తగ్గడం వేరు.
అవును. అవును.
ఇప్పుడు రియలైజేషన్ వచ్చిందా మీకు ఈ విషయంలో?
నాకు డిసెంబర్ 21కే వచ్చిందండి.
డిసెంబర్ 21కే వచ్చిందా?
డిసెంబర్ 21కే ఒక రియలైజేషన్ వచ్చింది. సో ఇంకా ఎప్పుడు లైఫ్ లో ఇంకెవరిని నమ్మం కూడా, ఇంకా ఒకవేళ అది జెన్యూన్ అయినా కూడా ఇంకా నమ్మలేను.
ఎవరైనా అంటే మీకు కాల్ చేసి మా టీవీ నుంచి కానివ్వండి, లేకపోతే ఈ సత్య ఫ్రెండ్స్ కానివ్వండి, రాజు ఫ్రెండ్స్ కానివ్వండి, కాల్ చేయడం, లేదు మేము ఏమైనా హెల్ప్ చేస్తామని చెప్పడం, ఇలాంటివి ఏమైనా జరిగాయా?
లేదండి. కాకపోతే యాంకర్స్ మాత్రం కాల్ చేశారు నాకు. పప్పు యాంకర్, టార్జాన్, లేదంటే యాంకర్ లావణ్య, యాంకర్ కళ్యాణి, నా ఫ్రెండ్స్ ఎవరైతే లేడీ యాంకర్స్ ఉన్నారో, ఫిమేల్ యాంకర్స్ అందరూ నాకు సపోర్ట్ గానే ఉంటారు. అండ్ కొంతమంది జబర్దస్త్ ఆర్టిస్టులు కానీ, లేదంటే సీరియల్ వాళ్ళు కానీ నాకు చాలా మంది కాల్స్ చేశారు. నువ్వేం టెన్షన్ పడకు, భయపడకు. అండ్ యాంకర్ భార్గవి గారు, ఫన్ బకెట్ భార్గవి అక్క, సో ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ గానే ఉన్నారు. ఎందుకంటే నేనేం తప్పు చేయలేదు, అమౌంట్ ఇచ్చి నేను లాస్ అయ్యాను. నా దగ్గర మీరు అన్నట్టుగా అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
అంటే అలా కాదు నేను అనేది, మీరంటే ఇప్పుడు వీళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు లైక్ అంటే ఇప్పుడు ఇంత జరుగుతుంది కాబట్టి మీడియా ముందు ఏమన్నా మీకు వార్నింగ్స్ లాంటివి ఏమన్నా రావడం గానీ?
ఎవరు చేయలేదండి. ఎవరు కాదు, నాకు రాజు అనే పర్సనే వార్నింగ్ ఇస్తున్నాడు అనమాట.
ఏమని వార్నింగ్ ఇస్తున్నారు?
అంటే నువ్వు అగ్రిమెంట్ బయటకు తీసుకురాను అని చెప్పావు, ఈ ఇష్యూ బయటకు తీసుకొచ్చావు, నువ్వు సీజన్ 8కి ఎలా వెళ్తావు, అసలు నువ్వు ఇండస్ట్రీలో ఎలా ఉంటావు నేను చూస్తానని చెప్పి తను ఎప్పుడైతే నాకు వార్నింగ్ ఇచ్చాడో అందుకని నేను వెళ్ళి నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
సో మీరు ఫస్ట్ జనరల్ గా ఇదంతా జరిగిందని చెప్పేసి మీరు బయటకు రాలేదు.
రాలేదు.
తను ఎప్పుడైతే మీతో వార్నింగ్ ఎప్పుడైతే ఇచ్చారో మీకు అప్పుడు ఒళ్ళు మండి మీరు బయటకు వచ్చారు.
ఒళ్ళు మండి అని అంటే నేనే ఇంత అమౌంట్ లాస్ అయ్యాను అని అంటే, ఒకవేళ నా దగ్గర 2.5 lakhs ఉన్నాయి, నాకంటే బిగ్ బాస్ మీద పిచ్చి ఉన్న వాళ్ళు ఇంకా చాలా మంది ఉంటారు.
అవును.
నేను ఈ 2.5 లక్షల విషయం లోపటే అలాగే ఉంచేసి నేను కూల్గా కామ్గా మళ్ళీ నా వర్క్స్ నేను చేసుకుంటూ వెళ్ళిపోతే, ఫర్ సపోజ్ రేపు వేరే ఎవరైనా 5 lakhs ఇవ్వచ్చు, 10 lakhs ఇవ్వచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళైతే 25 lakhs అయినా ఇవ్వచ్చు. సో ఇంకా నాలాగా ఎవరు మోసపోకూడదు, ఏ అమ్మాయి అయినా ఏ అబ్బాయి అయినా. నా మెయిన్ మోటో ఏంటి, అసలు నేను బయటకు వచ్చి ఎందుకు మాట్లాడుతున్నాను అని అంటే, ఒక మీడియాలో ఉండి తప్పుని తప్పుని ప్రశ్నించకపోవడం కూడా నేను చేసిన తప్పే. సో అలాంటి తప్పు ఇంకొకటి జరగకూడదు, ఇంకెవరు అతనికి అమౌంట్ ఇవ్వకూడదు, అలాంటి పర్సన్స్ కూడా ఇంకెవరి దగ్గర అమౌంట్ అడగకూడదు అని చెప్పి నేను బయటకు రావడం జరిగింది. నేను కంప్లైంట్ ఇవ్వడానికి మెయిన్ రీజన్ కూడా అదే.
వన్స్ మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కంప్లైంట్ ఎందుకు ఇచ్చావు అని మళ్ళీ ఏమైనా కాల్ వచ్చిందా మీకు?
లేదండి, సత్య కానీ రాజు కానీ ఎవరు నాకు కాల్ చేయలేదు.
బట్ మీరు అడ్వకేట్ త్రూ అతన్ని అప్రోచ్ అయ్యారు కదా, అప్రోచ్ అయిన తర్వాత కూడా ఆ కేసు మళ్ళీ వెనక్కి తీసుకోమని కానీ, రిక్వెస్టింగ్ గా కానీ, నేను ఏదో మిస్టేక్ చేశాను, ఏదో జరిగిపోయింది, అమౌంట్ అంతా ఇస్తా అని అలా ఏమి తను మళ్ళీ మీకు కాల్ చేయలేదా?
లేదండి, వాడికి అసలు ఎలాంటి గిల్టీ ఫీలింగ్ లేదు. అన్నయ్య అని పిలిచేదాన్ని వాడు అంటున్నాడు, మీరు అర్థం చేసుకోండి. 8 నెలల నుంచి కూడా నేను ఏది మాట్లాడుతున్నా ఏది చేస్తున్నా వాడికి ప్రతిదీ కూడా అంటే ఈజీ మనకి అలవాటు పడిపోయాడు. ఇప్పటి వరకు ఎవరు ఈ విషయం బయట చెప్పలేదు, నేను బయటకు తీసుకుని వచ్చాను అంతే.
ఓకే. సో ఇంకెవరైనా చెప్పారా మీకు ఆల్రెడీ ఇతని వల్ల మేము సఫర్ అయ్యాము అని చెప్పి?
చెప్పారండి. ప్రియా గారు చెప్పారు, మంగా అనే పర్సన్ చెప్పారు.
ఏ ప్రియా?
ప్రియా అంటే తను అంటే ఫీల్డ్ కాదు, తను బయట అమ్మాయి.
ఓకే.
అంటే ఇప్పుడు ఎవరైతే సాటర్డే సండే షో చూడడానికి వస్తారు కదా, సో వాళ్ళకి ఇతను ఒక హోప్ ఇస్తాడనమాట, నిన్ను నెక్స్ట్ సీజన్ పంపిస్తాను నీకు
అంటే వాళ్ళు మీడియాకి వాళ్ళకి ఎటువంటి సంబంధం లేకపోయినా, వాళ్ళు కెమెరా పీపుల్ కాకపోయినా కానీ కంపల్సరీగా చెప్తాడా?
సంబంధం లేదు చెప్తాడండి.
ఎలా, how it is possible? ఏమీ తెలియని ఒక క్వాలిఫికేషన్ లేని పర్సన్ బిగ్ బాస్ వాళ్ళు ఎందుకు తీసుకుంటారు?
అంటే అది వాళ్ళకి తెలియదు కదా. ఇప్పుడు నేనంటే ఒక యాంకర్గా ఒక ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నాను, ఓకే. కానీ వాళ్ళ దగ్గర నుంచి ఒక్కొక్కరి దగ్గర నుంచి 25,000 రూపీస్, 5,000 రూపీస్ అలా వాళ్ళ టీం నుంచి ఒక 8 మంది దగ్గర, ప్రియా గారి దగ్గర అండ్ అశోక్ అనే ఒక పర్సన్ ద్వారా చాలా మంది దగ్గర నుంచి తను అమౌంట్ తీసుకున్నాడు.
వీళ్ళు ఎందుకు బయటకు రాలేదంట మరి?
తనకి మ్యారేజ్ అయిపోయింది, వాళ్ళ అత్తమామలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. సో నేనంటే మ్యారేజ్ అవ్వలేదు అండ్ మీడియాలో ఉన్నాను, ఇంకెవరు కూడా నాలాగా మోసపోకూడదు కాబట్టి నేను బయటకు వచ్చాను. వాళ్ళది చిన్న అమౌంటే కదా, సో అందుకని వాళ్ళు బయటకు రాలేదు.
ఓకే. అండ్ ఇప్పుడు మీ పేరెంట్స్కి ఈ విషయం తెలిసిందా మరి? ఎలా రియాక్ట్ అయ్యారు?
తెలిసిందండి. సో వాళ్ళు చాలా బాధపడుతున్నారు. యాక్చువల్గా నాన్నకి హార్ట్ బైపాస్ సర్జరీ జరిగింది. ఈవెన్ పేరెంట్స్ని కూడా నేనే చూసుకుంటాను. కాకపోతే 2.5 లక్షలు.
హ్యూజ్ రెస్పాన్సిబిలిటీస్ మీకు చాలా ఉన్నాయి కదా.
సో అందుకోసం అటువైపు ఈవెంట్స్, మెయిన్గా ఈవెంట్స్ ఎందుకు వదులుకోలేదు 10 years అని అంటే నాకు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ ఉంది కాబట్టి.
ఓకే.
బట్ ఒకవైపు నా గోల్, సో ఎన్ని ఇయర్స్కి నేను హైదరాబాద్ రాకుండా ఉంది ఎందుకు అని అంటే, ఖమ్మంలో ఉన్నప్పుడు యాంకరింగ్ చేసుకుంటూ ఫైనాన్షియల్గా అమ్మ నాన్నని చూసుకుంటున్నాను, ఓకే. కానీ నాకంటూ ఒక గోల్ ఉంది, నాకంటూ లైఫ్ ఉంది కాబట్టి నేను హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను. వచ్చిన తర్వాత ఇలా మూవీస్ చేస్తూ, సీరియల్స్ చేస్తూ, కొన్ని కొన్ని టీవీ షోస్లో ఫ్రీలాన్సర్గా యాంకరింగ్ చేస్తూ చివరికి ఇలాగా రాజు అనే చేతిలో మోసపోవడం జరిగింది.
ఓ, ఇప్పుడు ప్రెసెంట్ ఏం చేస్తున్నారండి అసలు మీరు?
ప్రజెంట్ వనితా ఛానల్లో ఫ్రీలాన్సర్గా వర్క్ చేస్తున్నాను అండ్ ఇంకొక మూవీ కూడా చేస్తున్నాను.
ఓకే.
ఎక్కువగా అయితే ఈవెంట్స్ చేస్తూ ఉంటానండి.
ఈ మీరు చేసే ఏదైతే పనుందో ఈ కేస్ తాలూకా ఇంపాక్ట్ ఏదైనా మీ వర్క్ మీద పడిందా?
లేదండి, నేను జనవరి 6వ తారీఖు నేను ఇష్యూ బయటకు తీసుకొని వచ్చాను.
లేదా?
ఆ రోజు నుంచి కూడా నేను ఈవెంట్స్ చేస్తూనే ఉన్నానండి డైలీ.
ఇది నా ఈవెంట్స్ లిస్ట్ మీరు చూస్తున్నట్లయితే యాక్చువల్‌గా ఎవ్రీ మంత్ కూడా నేను వెడ్డింగ్ సీజన్ ఉంటే ఒక 20, 25 ఈవెంట్స్ చేస్తూనే ఉంటాను. ఇవి నవంబర్ షెడ్యూల్.
ఓకే.
ఇది డిసెంబర్.
సో మీరు
ఇది మీరు అడిగారు కదా! 6వ తారీఖు ఇష్యూ జరిగిన తర్వాత ఎప్పుడైనా ఈవెంట్స్ మీద ఏమైనా ఇంపాక్ట్ అయిందా అని. లేదండి. నేను 6th చేశాను, 7th, 9th, 12th నా ఈవెంట్స్ నాకు అంటే నేనేదైనా తప్పు చేస్తే నా మీద ఆ ప్రభావం ఉండొచ్చు. నేను ఎలాంటి తప్పు చేయలేదు కదా!
యెస్. యెస్.
లాస్ అయ్యాను నేను. ఆల్రెడీ లాస్‌లో ఉన్నాను. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి.
అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే మీరు ఆల్రెడీ ఈవెంట్స్ చేస్తున్నారు.
హ్మ్.
అండ్ అతను ఆపమని చెప్పారు మధ్యలో ఈవెంట్స్ అని చెప్పేసి అన్నారు మీరు.
అవునండి.
ఆపమని చెప్పారు. కానీ మీరు నవంబర్, డిసెంబర్‌లో కూడా ఈవెంట్స్ చేశారు.
నేను చెప్పింది ఆగస్ట్, సెప్టెంబర్‌లో ఆపాను అని చెప్పాను.
ఆగస్ట్, సెప్టెంబర్ మాత్రమే మీరు ఆపారు.
యెస్. అవును.
నవంబర్, డిసెంబర్‌లో మీరు కంటిన్యూ చేశారు.
చేశానండి. ఎందుకు అనంటే అప్పుడే కదా నేను అగ్రీమెంట్ రాయించింది.
హ్మ్.
అక్టోబర్, నవంబర్‌లో నేను అగ్రీమెంట్ రాయించాను.
ఓకే. సో మీకు అక్టోబర్, నవంబర్ టైంకి అర్థమైపోయింది సీను.
అవునండి.
ఇతని చేతిలో ఏమీ లేదు అని చెప్పేసేసి.
అవునండి. హ్మ్.
ఓకే. అండ్ ఇప్పుడు మీ పేరెంట్స్‌కి ఆల్రెడీ తెలిసిందంటున్నారు. అండ్ మీ బ్రదర్స్ మీకు చాలా సపోర్ట్ చేస్తున్నారు కదా! మీ బ్రదర్స్ ఏమంటున్నారు?
హ్మ్.
ఈ విషయం గురించి? 2.5 లాక్స్ అంటే it's not a small thing కదా!
అవునండి.
ఈవెంట్స్ చేస్తున్నా అంటున్నారు కదా! మీకు ఒక 1 మంత్ సాలరీ అనుకోవచ్చా అమౌంట్?
ఆ! లేదండి. అంత అమౌంట్ ఏమీ రాదండి. ఒక 50,000 సీజన్ ఉంటేనే వస్తాయి.
హ్మ్.
లేదు అనంటే ఉండదు.
ఓకే.
హ్మ్.
అంటే జనరల్‌గా ఒక ఈవెంట్‌కి చార్జ్ చేసేదాన్ని బట్టి మీరు 25 ఈవెంట్స్ వరకు 20 ఈవెంట్స్ వరకు పర్ మంత్ చేస్తున్నారు.
అవును.
సో ఆల్‌మోస్ట్ 2 లాక్స్ వరకు అయితే సీజన్‌లో మీకు డెఫినిట్‌గా వస్తాయి అమౌంట్.
అంటే 2,00,000 అని చెప్పలేమండి. నేను స్టార్టింగ్ 5,000 తీసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు నాకు వెరీ క్లోజ్ ఫ్రెండ్ అనుకోండి. నేను ఫ్రీగా అయినా చేయొచ్చు. ఒక 3,000, 5,000, 8,000 ఆ విధంగా వచ్చిన అమౌంట్ మొత్తం కూడా మన దగ్గరే ఉంటాయని మనం చెప్పలేం కదా!
హ్మ్.
So, వచ్చిన దాంట్లో మనకి ట్రావెలింగ్ అని, మన మేకప్ అని, కాస్ట్యూమ్స్ అని ప్రతీయి ఉంటాయి కదా!
okay. కానీ మీరు ఆల్‌మోస్ట్ 2.5 లాక్స్ ఇలా చేసినందుకు ఇంట్లోంచి మీకు ఎటువంటి ప్రెషర్ లేదా మరి?
ప్రెషర్ ఉంటుందండి. అసలెందుకు వెళ్ళావు హైదరాబాద్ వద్దనే చెప్పాం గదా! ఇప్పుడు వెళ్ళావు, మోసపోయావు. బట్ వాళ్ళేమి నాకు డిసప్పాయింట్ చెయ్యరు. నాకెప్పుడు సపోర్ట్‌గానే ఉంటారు.
Okay. And what about your next step అండి? అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు?
ఆల్రెడీ నేను కంప్లెయింట్ అయితే ఇచ్చాను. సో, నాకు మీడియా వాళ్ళ సపోర్ట్ ఉంది.
హ్మ్.
పోలీస్ శాఖ వారి సపోర్ట్ ఉంది. సో, ఒక ఆడపిల్లకి అన్యాయం జరుగుతుంది అనంటే ప్రతి ఒక్కరు కూడా నాకు సపోర్ట్ చేస్తారు. సో, ఇన్ని జరిగినా కూడా సీజన్ 8 కోసం నా ప్రయత్నాలైతే ఆగవు. సో, నేను బిగ్ బాస్‌కి వెళ్ళాలని అనుకున్నా.
ఓకే. సో మీకు ఇంకా హోప్ అయితే ఉంది.
ఉందండి. ఉంది.
కంపల్సరీగా వెళ్ళాలి బిగ్ బాస్‌కి అని చెప్పి.
యెస్.
మా
ఎందుకు అనంటే నేను ఏ తప్పు చేయలేదు కదా!
హ్మ్. డెఫినిట్‌గా మా టీవీ నుంచి అసలు ఏదైనా కాల్ వస్తుంది అని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా మీరు?
వస్తుందండి. డెఫినిట్‌గా వస్తుంది.
డెఫినిట్‌గా వస్తుంది. ఎనీవేస్ అయితే మా దగ్గర నుంచి కూడానండి wish you all the best. మీకు డెఫినిట్‌గా మా టీవీ నుంచి కాల్ రావాలి అని చెప్పి మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు ఎక్కడైతే పోగొట్టుకున్నారో అక్కడే దక్కించుకోవాలి అని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అండి.
Thank you.
Thank you.